ప్రజల మనోభావాల మీద దెబ్బ తీసిన కాంగ్రెస్ అనే చెప్పుకోవచ్చును. మనకు తెలిసిన మన ముత్తాతలకు కూడా తెలిసి ఉన్నది. గతంలో ఎన్నో సంవత్సరాలు కాంగ్రెస్ అనే ప్రభుత్వము పరిపాలించింది. కానీ మాయ మాటలు చెప్పితే మనము నమ్మి నిండా మోసపోయిన మాట వాస్తవమా కాదా ప్రజలారా మీరు ఆలోచించండి. మన తెలంగాణలోకి చొచ్చుకొని వచ్చి సరిగ్గా పాలన అందించకపోవడమే కాక పథకాల పేరిట నయవంచన చేసిన కాంగ్రెస్ ప్రభుత్వము, మన revanth Reddy గారి గవర్నమెంటు. ఏ మంత్రి మాటలైనా సాగినయా, సాగనిచ్చిందా, మనకు అనుకూలంగా ప్రజలకు ఈ పథకాలను అందించిందా? అరే ఒక ముఖ్యమంత్రి మాట్లాడాలంటే ఢిల్లీ నుంచి రావాలి, ఒక మంత్రి మాట్లాడాలంటే ముఖ్యమంత్రికి చెప్పుకోవాలి. నానా విధాల మనకు ఎంత ఇబ్బందికరము సృష్టించిందో మనం చూస్తున్నాము. ఇప్పుడు 13 నెలలు గడిచిపోతుంది. కానీ సరైన విధంగా పాలన అందించకపోవడము దురదృష్టకరము. మనం మంత్రులను కాదండి చూసుకోవాల్సింది, కాంగ్రెస్ గవర్నమెంట్ను చూసుకోవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఎటువంటి విషయాన్ని మనం అనేది చర్చించుకోవాలంటే రేపు ఏ ఎలక్షన్లు జరిగినా, ఎటువంటి ఎలక్షన్లు జరిగినా మీరు ఏ పార్టీ ఓటేసినా మంచిదే, కానీ కాంగ్రెస్కు అసలు ఓటనే ప్రసక్తే ఉండకూడదు తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళు ఎవరైనా కానీ నిలబడని మన మంత్రే కదా, మన ఎమ్మెల్యేనే కదా, మన సర్పంచే కదా అని ఈ ఆనాడు ఓటేసి మనము చాలా తప్పు పొరపాటు చేసినాం. ఆ పొరపాటు అనేది ఇప్పుడు ప్రస్తుతం అనుభవిస్తున్నాము. దానికి మనం చూసుకుంటే ఎంత ఒక మంత్రి మాట్లాడి రైతులకు ఖచ్చితంగా రైతు భరోసా అందజేస్తామని చెప్తే కూడా దాన్ని ఎటువంటి విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకుంటే ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమి చేయగలడు? ఇంకో మంత్రి సీతక్క గారు మేము మహిళలకు సంక్షేమ పథకాలు ఖచ్చితంగా అందజేస్తాము, మహిళ పేరిట ప్రతి మహిళకు 2500 రూపాయలను మేము ఖచ్చితంగా అందజేస్తాము అని చెప్తే మొన్న జరిగిన ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు కూడా వికలాంగులకు 6,000 పెన్షన్ ఖచ్చితంగా మేము అమలు చేస్తామని చెప్పిన మాటలు కలలు కళ్ళలుగానే మిగిలిపోయాయి కదా. మరి వీళ్ళ మాటలు, వీళ్ళ చెప్పిన హామీలు సరైన విధంగా నెరవేర్చుకునే అవకాశం ఉన్నదా? మన మంత్రులు కాదండి, కాంగ్రెస్ గవర్నమెంట్ను చూసుకోవాలి. కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఎటువంటి ఆశలు అనేది ఇక మనం వచ్చే రాబోయే కాలంలో తప్పజేస్తే పెట్టుకోకూడదు. సన్న బియ్యం అని ఉత్తమ్ కుమార్ రెడ్డి సంక్రాంతికి ఇస్తానన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్పాడు? మేము పండించిన ప్రతి పంట మేమే కొనుగోలు చేసినాము, సంక్రాంతి నాడు నీకు నిరుపేదలకు 6 కిలోల చొప్పున ఒక్కొక్కరికి సన్న బియ్యం అందజేస్తామని చెప్పిన మాటలు కలలు కళ్ళలుగానే మిగిలిపోయాయి. ఇందిరమ్మ ఇండ్లు, ఈ ఇందిరమ్మ ఇండ్ల గురించి రెవెన్యూ మంత్రి మాట్లాడితే కూడా అతని మాటలు కూడా ఏమాత్రము నెరవేర్చకుండా గాలికి మాట్లాడిన మాటలే. ప్రతి మాట, ప్రతి మంత్రి మాట్లాడిన మాటలన్నీ గాలికి మాట్లాడినట్టే జరిగాయి కదా. రేపు జరగబోయే ఎలక్షన్ల సరైన డెసిషన్ తీసుకోవాల్సింది ప్రజలు. సరైన విధంగా ఓటేసుకొని మనకు మళ్ళీ ప్రభుత్వాన్ని కొనసాగించుకోవాలంటే ఈ కాంగ్రెస్కు ఓటేయకూడదు. ఇప్పుడు ప్రస్తుతము మళ్ళా revanth Reddy గారు ఈ రోజు కూడా ఢిల్లీకి ప్రయాణం కడుతున్నారు. మరి ఎవరి పైసలు ఎవరు ఖర్చు పెడుతున్నారు, ఎవరికి చెందుతున్నాయి? ఇంత రావును పోను ఖర్చులు ఫ్లైట్లు వేసుకొని పోయి ఎవని తెలంగాణను ఎవడు ముంచుతాడు? ఎవనికి మనం తాకట్టు పెట్టినామా తెలంగాణను? ఆలోచించండి ప్రజలారా. రేపు తీసుకుపోయే నిర్ణయం మన చేతిలోనే ఉన్నది. Okay, right.